అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
మాజీ మంత్రులైనటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారిని మరి ఈడీ ఆఫీస్కి ఎంక్వైరీకి పిలిపించడం జరిగింది. ఏదైతే ఫార్ములా ఈ రేసింగ్ అనేది కేసు కేసీఆర్ కేటీఆర్ గారి పైన పెట్టడం జరిగిందో అది కేవలం అక్రమమైనటువంటి కేసు, అన్యాయంగా పెట్టినటువంటి కేసుగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా నైన్టీన్ నైన్టీ టూలో ఈ కార్ రేసింగ్ మన రాష్ట్రానికి రావాలని శత విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా మన రాష్ట్రానికి అది రాలేకపోయింది. కానీ ఈరోజు కేటీఆర్ గారి ఇమేజ్ ద్వారా వారు ఇండస్ట్రీ అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి వలన మరి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆకర్షితులై మన రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి పేరును దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించి నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. అది ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నిర్వహించడం జరిగింది. ఈ ఫార్ములా ఈ రేసింగ్ అనేది ఎందుకు నిర్వహిస్తాము అంటే మనకి ప్రపంచవ్యాప్తంగా పర్యాటన పర్యాటన ఏదైతే పర్యావరణ పరిరక్షణ కోసం, మరి అదేవిధంగా కాలుష్య నివారణ కోసం, ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఎక్కువగా మరి ప్రమోట్ చేయడం కోసం ఇవి నిర్వహించడం జరుగుతుంది. అయితే దాదాపు పలు ఈవెంట్ల ద్వారా దాదాపు యాభై కోట్ల మంది దీన్ని వీక్షించడం జరిగింది. అయితే కంపెనీలన్నీ కూడా ఇక్కడ రావడం వల్ల మనకేంటంటే మన రాష్ట్రానికి కూడా పర్యాటన అంటే మన టూరిజంలో ఇంక్రీజ్ వస్తుంది. వెహికల్స్ కూడా దాదాపు ఒక సెవెన్ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈ రేసింగ్ అయిపోయిన తర్వాత ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించిన ఏడు వందల శాతంకి సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఇంకా కూడా యూజ్ చేయడానికి ఆ విధంగా అవకాశం కూడా జరుగుతుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మనకి ముఖ్యంగా ఏంటంటే ఆదాయం మొన్న దాదాపు ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఎలక్షన్స్ టైంలో ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ ఈవెంట్ జరిగితే మరి ఆ ఈవెంట్కి సంబంధించి ఏంటంటే కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు. మరి అప్పుడు ఆ అధికారుల ఆధ్వర్యంలో మరి వారికి యాభై ఐదు కోట్ల రూపాయలు ఇప్పించడం జరిగింది. అంటే అవినీతి అవినీతి జరిగింది, దీంట్లో అంతా క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పేసి క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్పేసి అంటున్నారు. అవినీతి ఎక్కడ జరిగింది మరి చెప్పలేకపోతున్నారు congress ప్రభుత్వం. కావాలని వాళ్ళు వచ్చిన తర్వాత పదమూడు నెలల తర్వాత ఈ యొక్క ఫార్ములా ఈ పైన ఏదో ఒక చిన్న ఏమంటారు ప్రొసీజర్ ప్రాసెస్ ని తప్పు పట్టించి తప్పుగా ఆలోచన చేసి ఈరోజు కేసు బనాయించడం జరిగింది. దీంట్లో ఏంటంటే యాభై ఐదు కోట్లు ప్రభుత్వ పరంగా, మరి అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇచ్చినామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అక్కడ నిర్వాహి నిర్వాహకులు కూడా మాకు అందినాయి ప్రభుత్వం ద్వారా అని చెప్పేసి కూడా మరి చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఇంకా ఎక్కడ మనకు అవినీతి జరిగిందో మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే కావాలని కేటీఆర్ గారి మీద కక్ష సాధింపు చర్యలుగా ఈ కేసుని బనాయించడం జరిగింది. మరి ఏదైతే కంపెనీ వాళ్ళ ఇది ఒక ఈవెంట్ నిర్వహించుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కూడా ఇటువంటి ఈవెంట్స్ మేము నిర్వహించుకుంటామని చెప్పేసి గతంలో ఆ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మనకి ఒప్పందం చేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని కూడా క్యాన్సిల్ చేసి దేశంలో ప్రపంచంలోనే మన తెలంగాణకు చెడ్డ పేరు వచ్చే విధంగా చేయడం జరిగింది. వీళ్ళ రాష్ట్రం ఇంతేనా అని చెప్పేసి మన రాష్ట్ర దీన్ని దిగజార్చే విధంగా మరి వీళ్ళు చేయడం జరిగింది. కేసీఆర్ గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల, అంటే పర్యావరణ పరిరక్షణ కోసం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల, మరి అదే విధంగా మన వరల్డ్ లోనే హైదరాబాద్ గ్రీన్ సిటీగా మరి బిరుదు రావడం జరిగింది, మనకి అవార్డు రావడం జరిగింది. మరి అదే విధంగా మనకి చాలా చెట్లు నాటేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవడం వల్లే ఈ యొక్క ఫార్ములా ఈ రేసింగ్ అనేది మన రాష్ట్రానికి రావడం జరిగింది. సో ఇది ఏంటంటే కేవలం పాలిటిక్స్ డైవర్ పొలిటికల్ డైవర్షన్, అదేవిధంగా కక్ష సాధింపు. వాళ్ళ ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో congress పార్టీ ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, మరి అదేవిధంగా రైతు భరోసా, మరి ఇవన్నీ కూడా ఏంటంటే నాలుగు వేల పెన్షన్లు, తులం బంగారం, ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కడి నుంచి అడుగుతారు అని చెప్పేసి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ఆలోచనతోని దాన్ని డైవర్ట్ చేసేటువంటి కార్యక్రమం. మీరు గమనించినట్టయితే ఇది ఎప్పుడు బయటికి తీసుకుని రావడం జరిగింది. వాళ్ళు మళ్ళా క్యాబినెట్ పెట్టి ఆ క్యాబినెట్ లో వాళ్ళు ఏంటంటే ఆ పన్నెండు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు కేవలం ఆరు వేలు మాత్రమే ఇస్తాం ఇప్పుడు అని చెప్పేసి క్యాబినెట్ లో నిర్ణయం తీసుకున్న తర్వాత ఇమీడియట్ గా దాని వెంటనే ఇది ఈడీకి ఇవ్వడం చెప్పేసి జరగడం, అంటే దాన్ని డైవర్ట్ చేసేది. అదే కనుక ఇది లేకపోయినట్టయితే ప్రజల్లో బాగా రైతుల్లో చర్చ జరిగేది. అప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇప్పుడు కేవలం పన్నెండు వేల రూపాయలు ఇస్తామంటున్నారు, ఈ సీజన్ ఆరు వేలు ఇస్తామంటున్నారు. మరి దీర్ఘకాలిక పంటలకి ఏంటి, ఇవన్నీ కూడా చర్చ వస్తుందన్న ఆలోచనతో కేవలం దాని డైవర్షన్ కోసమే కేటీఆర్ గారి పైన కేసు పెట్టడం జరిగింది. వారు క్లియర్ గా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, దీనివల్ల మన రాష్ట్ర ఇమేజ్ పెరిగిందే తప్ప ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు మనకు. దీని ద్వారా మన రాష్ట్రానికి ఏంటంటే దాదాపు ముప్పై ఐదు దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రపంచ వ్యాప్తంగా కూడా మన ఆ మన దేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు దీన్ని వీక్షించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మనకు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఏడు వందల కోట్ల రూపాయల ప్రాఫిట్ మన రాష్ట్రానికి రావడం జరిగింది అని చెప్పేసి మన ఒక నెల్సన్ సర్వే ద్వారా కూడా చెప్పడం జరిగింది. అది మనం చెప్పింది కాదు, congress పార్టీ లేకుంటే టీఆర్ఎస్ పార్టీ బీజేపీ చెప్పింది కాదు. నెల్సన్ ఎవరైతే సర్వే టీం ఉందో వాళ్ళు దీన్ని అనలైజ్ చేసి ఇంత లాభం జరిగింది. అంటే డైరెక్ట్ ఏంటంటే హోటల్స్ వివిధ దేశాల నుంచి వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రావడం వల్ల హోటల్సే అనుకోండి, లేకుంటే ఇంకా మిగిలిన జరిగింది అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. టూరిజం అనేది అభివృద్ధి కావడానికి ఇది ఎంతో ఉపయోగపడింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కేవలం ఏంటంటే కక్ష సాధింపు చర్యలు చేపట్టినటువంటి కార్యక్రమంలో మరి కడిగిన ముత్యం లాగా ఖచ్చితంగా బయటికి రావడం జరుగుతుంది. మరి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది, ఇది అసెంబ్లీ జరిగేటప్పుడు ఇది తీసుకొస్తున్నారని తెలిసినప్పుడు కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మీరు ఏదైతే మీరు అనుకుంటున్నారో ఇలా అవినీతి జరిగిందని చర్చ పెట్టండి, రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎన్ని రోజులైనా కూడా మేము సిద్ధంగా ఉన్నాము, మీరు చర్చ పెట్టి ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ అన్యాయం జరిగింది రాష్ట్రానికి అని చెప్పేసి చెప్పండి అని చెప్పేసి అంటున్నప్పుడు వీళ్ళు పారిపోవడం జరిగింది. అసెంబ్లీ క్లోజ్ చేసుకుని పారిపోవడం జరిగింది తప్ప చర్చకు మాత్రం సిద్ధంగా లేదు. అదే కనుక చర్చ జరిగి ఉంటే ఈ రోజు క్లియర్ గా అర్థమవుతుంది అవినీతి ఎక్కడ జరిగింది అనేది కూడా. మరి వాళ్ళు చెప్పలేక కావాలని పారిపోవడం జరిగింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్రం అనేది ఇది దీనివల్ల ఏంటంటే వ్యక్తిగతంగా మరి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చేసినటువంటి కార్యక్రమం ద్వారా మన రాష్ట్ర ఇమేజ్ దెబ్బతింటుంది, హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతింటుంది. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు మన రాష్ట్రానికి రావాలంటే భయపడేటువంటి వాతావరణాన్ని ఈ రోజు congress పార్టీ సృష్టించడం జరుగుతోంది. ఎంప్లాయ్మెంట్ అంతా పడిపోతా ఉంది, మన రియల్ ఎస్టేట్ పడిపోవడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే వీళ్ళతో సంబంధాలు ఉంటే ఏమనుకుంటారు, మరి మాకు పైన ఇక్కడ కేసులు పెడతారు అని చెప్పేసి భయాందోళన గురి చేసే విధంగా మరి congress పార్టీ వ్యవహారం ఉంది. ఇది మన రాష్ట్ర ప్రగతికి అభివృద్ధికి మంచిది కాదు అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మీరు నిజంగా ఏదైనా ఉంటే అవినీతి జరిగితే ఓపెన్ గా ఎంక్వైరీ చేయండి. మీరు ఫస్ట్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది జరిగితే మీరు దానిపైన చర్యలు తీసుకోండి. కేటీఆర్ గారు కూడా చెప్తా ఉన్నారు, నేను ఈడీ కానీ ఏసీబీ కానీ పూర్తిగా సహకరిస్తాను, మేము ఇచ్చినటువంటి ఏవైతే విషయాలు అన్ని కూడా స్పష్టంగా చెప్తా, ఒక్కసారి కాదు కదా పదిసార్లు పిలిచినా కూడా నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నా. మరి ప్రభుత్వం కూడా మనం ఒకసారి పునర్ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. ఈరోజు congress పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది అంటున్నారు ఇది తప్పు, గవర్నమెంట్ కంటిన్యూస్ ప్రాసెస్, దీన్ని ఇట్లా చేస్తే రేపు పొద్దున అది తిరిగి మన మీద కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది. మంత్రులకు చిన్న ప్రొసీడల్ ప్రొసీజరల్ ల్యాప్సెస్ ప్రొసీజరల్ ల్యాప్స్ ని పట్టుకొని అదేదో ఏమంటారు కొండకు ఎలుకలు పెట్టినట్టు అయిపోతుంది వద్దు అని చెప్పేసి కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దానం నాగేందర్ గారు కూడా ఓపెన్ గా మాట్లాడడం జరిగింది. అంటే హైదరాబాద్ ఇమేజ్ పెరిగింది దీని ద్వారా, కేటీఆర్ ద్వారా అని చెప్పేసి, ఈ ఫార్ములా రేసు ద్వారా అని చెప్పేసి కూడా వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఇప్పటికైనా ఆలోచన చేసుకోవాలని, దీంట్లో మాత్రం ఎక్కడ అవినీతి జరగలేదు, ఎక్కడ కూడా అన్యాయం జరగలేదు రాష్ట్రానికి. ఇంకా మన రాష్ట్ర ఇమేజ్ పెరిగిందే తప్ప మనకి ఎక్కడ నష్టం జరగలేదని కూడా తెలియజేస్తూ, మరి కేటీఆర్ కడిగిన ముత్యాలలాగా మరి బయటికి రావడం ఖాయం అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.